ఒంగోలులో దీర్ఘకాలికంగా ఉన్న పోతురాజు కాలువ ఆధునికీకరణ పనులకు ప్రతిపాదనలు తయారు చేశామని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ తెలిపారు. వైసీపీ పాలనలో అస్తవ్యస్తంగా పనులు చేసి నిధులు దుర్వినియోగం చేశారని ఆయన ఆరోపించారు. వర్షాకాలంలో పోతురాజు కాలువ పొంగి పట్టణవాసులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పారు. కొత్తపట్నం మండలం K.పల్లెపాలెం వద్ద ఫిషింగ్ హార్బర్ నిర్మిస్తామన్నారు. ఒంగోలు ప్రజల తాగునీటి కష్టాలు తీర్చేందుకు చర్యలు చేపట్టామన్నారు.
కాలువది నేను పదే పదే కూడా నేను చెప్పాను. ఎందుకంటే ఆ రోజు ఉండే పరిస్థితుల్లో 98 కోట్ల 75 లక్షలతోటి ఆ రోజు శాంక్షన్ చేయించాం. దాన్ని చేపించిన తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత దాన్ని రివర్స్ టెండర్ కింద దాన్ని 62 కోట్లకు ఎందుకో కుదించి దాన్ని ముగ్గురు కాంట్రాక్టర్లు కూడా మార్పిచ్చేసి దాన్ని పని చేయకుండా వాళ్ళలో వచ్చే కమిషన్లో లేకపోతే ఏదో ఒకరు మారి ఒకరు మారి చేయటం వల్ల దాని వర్క్ కూడా ఈరోజు క్యాన్సిల్ చేశారు. అది ఈరోజు బడ్జెట్ 150 కోట్లకు పోయింది. దాన్ని ఏదో పాటు వెసులుబాటు చూసుకొని తప్పకుండా కూడా ముఖ్యమంత్రి గారు చేస్తారని చెప్పేసి కూడా ఆయన కూడా చెప్పాడు. రెండోది వచ్చేసి మేజర్గా డ్రింకింగ్ వాటర్. ఎప్పటి నుంచో ఒంగోలులో తాగునీటి సమస్య మేజర్ సమస్య ఇది. మన గుండ్లకమ్మ నుంచి ఆల్రెడీ పైప్ లైన్ కూడా అయిపోయింది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని డిస్ట్రిబ్యూషన్ ఉండే ఏరియాలన్నిటికి కూడా 40% కంప్లీట్ చేశాం. రెండోది అమృత్ స్కీమ్ 2 నుంచి 330 కోట్లు మనకి రామ్ తీర్థం నుంచి ఏదైతే ఓపెన్ డ్రైన్లో వస్తుందో దాన్ని అండర్ గ్రౌండ్ పైప్ లైను, మిగతా ఏరియా అంతా కూడా 25-30 సంవత్సరాలు పైప్ లైన్లు వేశారు కాబట్టి అవన్నీ కూడా లీకేజీలు డ్యామేజ్లు అయినాయి కాబట్టి అవన్నీ కూడా తీసేసి మొత్తం ఇంకా మిగతా 60% కూడా పైప్ లైన్లు మార్చాలి. కొన్ని డిస్ట్రిబ్యూషన్ ట్యాంక్స్ కట్టుకోవాలి, కొన్ని ఫిల్టర్ బెడ్స్ కట్టుకోవాలి. అది మొదలు పెడితే 2-2.5 ఇయర్స్ లోపల ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది. ఇంకోటి వచ్చేసి హార్బర్ది 3/2/2016లో హార్బర్ని శాంక్షన్ చేశారు అప్పుడు ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. ఈ 5 ఏళ్ళేమో వీళ్ళు పట్టించుకోకుండా పోవటం ఇవన్నీ జరిగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాం. దాన్ని స్టార్ట్ చేసి మొన్న గవర్నమెంట్లో, అంతకుముందు గవర్నమెంట్లో ఏం చేశారంటే పాదర్ దగ్గర పెట్టాలని చెప్పి ఒక ప్రపోజల్ కూడా పంపించారు. మళ్ళీ నేను మొన్న వచ్చిన తర్వాత మళ్ళీ కూడా అప్పుడు మన ఆర్డీఓ గారు అదేవిధంగా జేసీ గారు వీళ్ళంతా కూడా ఇన్స్పెక్ట్ చేసి వాళ్ళు కూడా ఇప్పుడు కొత్తపట్నం దగ్గర పల్లిపాలెం దగ్గర పెట్టడం కూడా చేస్తూ ఉన్నాం. ఇప్పుడు వచ్చేవి కాదు ఇవన్నీ. ఇదన్నీ కూడా 2014లో కూడా ఒక పద్ధతి ప్రకారంగా ఎక్కడ ఏం చేస్తే బాగుంటుందో దాన్ని అన్నీ కూడా మనం పెట్టుకొని అప్పటి నుంచి శాంక్షన్ చేసినాయి. కొన్ని ఏమో డబ్బులు వస్తే ఇవన్నీ బ్రిడ్జీలు కానీ రోడ్లు కానీ అన్నీ మనం చేయగలిగాం. కొన్ని ప్రయారిటీలో అప్పుడు రాలేకపోయినాయి అన్నీ ఇప్పుడు ఆగిపోయినాయేమో, ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి మనం మళ్ళీ తీసుకొస్తున్నాం. నా సాయశక్తుల మనం ఏం చేయాలో ఏం చేస్తే బాగుంటుందో నియోజకవర్గానికి అన్నీ కూడా దానిపైన ఎలిజిబిలిటీస్ అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. తప్పకుండా నియోజకవర్గంలో మార్పులు అనేది తీసుకొస్తాం.